భారతీయులకు H-1B వీసాల్లో వాటా భారీగా తగ్గిపోయింది. గత రెండేళ్లలో ఈ వీసాల్లో కోత విధించారని అంతర్జాతీయ కార్మిక సంస్థ నివేదిక వెల్లడించింది. 2022లో 80% వీసాలు లభిస్తే 2024 నాటికి 67%కి పడిపోయిందని చెప్పింది. ఇదే సమయంలో చైనాకు 14% వీసాలు పెరిగాయని పేర్కొంది. ఆసియాలో కార్మికుల వలసలపై అంతర్జాతీయ కార్మిక సంస్థ, ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇన్స్టిట్యూట్ సంయుక్తంగా నివేదిక విడుదల చేశాయి. విదేశాల్లో ఉపాధికి పారదర్శకత, విలువలతో కూడిన నియామకాలు జరిగేలా చూడాలని అంతర్జాతీయ కార్మిక సంస్థ తెలిపింది. వారికి అవసరమైన శిక్షణ, అభివృద్ధి ఒప్పందాలు చేసుకోవాలని, తక్కువ నైపుణ్యాలు కలిగిన కార్మికుల నియామకాల్లో అక్రమాలు నిరోధించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. H-1B వీసాల్లో భారతీయుల వాటా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది రెండేళ్లలో తగ్గిపోవడం ఆందోళనకు గురి చేస్తోంది. ఇప్పటికే ఈ వీసాల రుసుం భారీగా పెంచడంతో పలువురు ఇబ్బందులు పడుతున్నారు.